హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఎప్పుడు కోరుకుంటాను. సో ఈరోజు నేను ఒక మంచి విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మా ఫ్యామిలీ అంతా చాలా హ్యాపీగా ఉందండి ఈరోజు. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ పొలంలో ఈరోజు బోరు పడింది. సో ఇప్పటికి 2 టైమ్స్ వేసామండి బోరు పొలంలో. 2 టైమ్స్ ఫెయిల్ అయిపోయింది. ఈసారి ఏమవుతుందో ఏమవుతుందో ఎట్లా అవుతుందో అని చాలా టెన్షన్ పడ్డారు మా వాళ్ళు అయితే. అసలు ఎట్లా అవుతుందో, పడుతుందో పడదో అన్న టెన్షన్ తోటి వెళ్ళారు. ఈరోజు పొద్దున 5కే లేసి వెళ్ళిర్రు బోర్ మిషన్ వచ్చిందని. ఎట్లుంటుందో ఎట్లుంటుందో అని చాలా టెన్షన్ పడ్డారు. కానీ ఆ గంగమ్మ తల్లి దయ వల్ల, శివయ్య దయ వల్ల మాకు బోరు పడిందండి. ఇదిగో చూడండి, మా పొలం అంతా బీడే ఉంది. మా పొలం ఏంటంటే కాలువ నీళ్ళ పారకం అండి, చెరువు పారకం. కాలువ నీళ్ళు రాకపోయేసరికి ఈసారి పంట పండలేదు, అంత బీడే ఉంది. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాం మేము బోర్ వేసుకోవాలి బోర్ వేసుకోవాలని. సో ఇప్పటికైతే దేవుడు మమ్మల్ని కరుణించిండండి. మా పొలం కోసం మా నాన్న తమ్ముడు చాలా కష్టపడ్డారండి. కాలువ నీళ్ళ కోసం నైట్ 1, 2, 3 ఆ టైంలో వచ్చేవాళ్ళు కాలువ నీళ్ళ కోసం. ఆ టైంలో వచ్చి కాలువ నీళ్ళు వారించుకుంటూ ఉండేవాళ్ళు. అసలు ఆ నీళ్ళు పెట్టడానికి వచ్చినప్పుడు అయితే మేము బాగా భయపడే వాళ్ళం. నైట్ పూట పాములు తేళ్ళు ఉంటాయని. చాలామంది రైతులు ఇట్లా కాలువ నీళ్ళ కోసం వచ్చి పాములు కరిచి చనిపోయిన వాళ్ళు ఉన్నారండి. సో మేము బాగా భయపడే వాళ్ళం అసలు నైట్ పూట మా వాళ్ళు నీళ్ళకి వచ్చినప్పుడు. నీళ్ళ కోసం చాలా ఇబ్బంది అయ్యేది పంట ఉన్నప్పుడు, ఒక్కొక్కసారి ఎండిపోయేది. సో ఇట్లయితే కాదు బోర్ వేసుకుందామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం. సో ఇప్పటికీ దేవుడు మమ్మల్ని కరుణించిండండి. మొత్తానికే మా అమ్మ వాళ్ళ పొలంలో బోరు పడింది. మా అమ్మ నాన్న తమ్ముడు చాలా హ్యాపీ. రైతుల కష్టం ఎట్లుంటుందో రైతు బిడ్డగా మనకు తెలుసు. వాళ్ళు నారు పోసినప్పటి నుంచి పంట చేతికొచ్చి అమ్ముడు పోయి డబ్బులు చేతికొచ్చే వరకు కూడా వాళ్ళకు నమ్మకం ఉండదు. ఎప్పుడు ఏ వాతావరణం ఎట్లా కోపిస్తుందో, ఏ రోగం వస్తుందో, పంట ఎట్లా పండుతుందో అని ఎప్పుడు వాళ్ళకు రందే ఉంటుంది. అంత పంట అంతా మంచిగా పండి చేతికి వచ్చిన తర్వాత కూడా దళారుల చేతిలో మోసపోతూ ఉంటారు. సో రైతు నిజాయితీగా ఉంటాడు, కానీ రైతునే అందరూ మోసం చేస్తారు. సో నిజాయితీగా ఉండి దేశానికి అన్నం పెట్టే రైతుకు ఎప్పుడు మంచి జరగాలని మనం కోరుకోవాలి. రైతే రాజు అంటారు, కానీ రైతు ఎన్నటికీ రాజు కాలేదు, ఎప్పుడు పేదవానిలాగే ఉంటాడు. ఎందుకంటే నిజాయితీగా బతికే రైతు అంటే అందరికీ చులకనే, అందరూ మోసం చేస్తారు రైతును. కానీ రైతు ఎవరిని మోసం చేయడు, అందరికీ కడుపు నిండా అన్నం పెట్టాలనే చూస్తాడు రైతు. అటువంటి రైతు ఎప్పుడు బాగుండాలి, చల్లగా ఉండాలని దీవించాలి. దేశానికి వెన్నెముక రైతు అంటారు, జై జవాన్ జై కిసాన్ అంటారు. కానీ రైతు బాధలు పట్టించుకునే వాళ్ళే ఉండరు.
సో మా తమ్ముడైతే ఇక్కడ కొబ్బరికాయ కొడతాండు. వాడైతే చాలా హ్యాపీ, చాలా టెన్షన్ పడ్డాడు ఏమవుతుందో ఏమవుతుందో అని. బాగా కష్టపడతాడండి మా తమ్ముడు. వాడి వయసుకు వాడు పడే కష్టానికి అసలు పోలికే ఉండదు. నేను చదువుకున్నా నేను గీ పని ఎందుకు చేయాలని అస్సలే అనుకోడు, మస్తు కష్టపడతాడు. సో ఒక అక్కగా నేను కోరుకునేది ఏంటి అంటే వాడి లైఫ్ ఎప్పుడు బాగుండాలి, వాడు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, అంతేనండి. సో మా ఫ్యామిలీ అయితే చాలా హ్యాపీగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.